శుభోదయం ప్రియ మిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి హోషేయా ప్రవచన గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైనదో మానవ జ్ఞానమునకు అందనంత ఎత్తులో ఉన్నది. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలనని మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను అంటాడు అపోస్తలుడు. మానవ జ్ఞానముతో ఎంత ప్రయత్నించినా క్రీస్తు ప్రేమ అర్థం కాదు. పరిశుద్ధాత్మ దేవుని శక్తి మన మీద కుమ్మరింపబడినప్పుడే ఆ ప్రేమ యొక్క వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో మనము గ్రహించగలుగుతాం. ప్రియమిత్రులారా, ఈ హోషేయా ప్రవచన గ్రంథము ప్రారంభాధ్యాయం నుండి కూడా ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవునికున్న అనంతమైన ప్రేమను గూర్చి వివరిస్తూ వచ్చాడు. దేవుని ప్రేమ ఎంత విచిత్రమైందో మనకు అర్థం కావడానికి హోషేయా భక్తుని జీవితంలో ఎవరూ కలలోనైనా ఊహించలేని సంగతులను జరిగించాడు. నీవు వెళ్ళి వ్యభిచారం చేయుచున్న ఒక స్త్రీని వివాహం చేసుకుని ఆమెను తీసుకునిరా, ఆమెతో నువ్వు ప్రేమగా మాట్లాడు. హోషియాకి ఈ మాట చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాడు. ప్రియమిత్రులారా, దేవునిని ఎరగక అన్యదేవతలను ఆరాధిస్తూ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి జనాంగానికి సాదృశ్యంగా చెప్పబడిందే ఈ జారత్వపు స్త్రీ. అలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి స్త్రీని పెళ్లి చేసుకుని ఆమెకు ఒక గౌరవనీయమైన స్థానాన్ని కల్పించాడు హోషేయా. అయినా సరే తన వెనకటి గుణము మానకుండా పాపకార్యానికి మరలా పరిగెత్తింది ఆమె. అలాగే ఎంతో భయంకరమైన చీకటి బ్రతుకు బ్రతుకుతున్న మనల్ని తన అనంతమైన ప్రేమ చేత దేవుడు విడిపించి రక్షించి గౌరవనీయమైన స్థానాన్ని కల్పించి పట్టపురాణిగా చేయాలని ప్రయత్నపడుతూ ఉంటే పలుమార్లు మరలా పాపానికి పరిగెడుతున్న దౌర్భాగ్య స్థితిలో మనమున్నాం. ప్రియమిత్రులారా, అటువంటి పరిస్థితుల్లో ఉన్న మనలను ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? ముక్క ముక్కలుగా నరికి ఆకాశ పక్షులకు ఆహారంగా వేస్తాడా? కానే కాదు. దౌర్భాగ్య స్థితిలో పాపము కొరకు పరిగెడుతున్న మనలను ఆకర్షిస్తున్నాడు ప్రేమతో. అరణ్యంలోనికి కొనిపోయి అక్కడ దానితో నేను ప్రేమగా మాట్లాడుతున్నాను అంటాడు. ఎంత ఉన్నతమైన ప్రేమ! అందుకే అన్నాను, మానవ జ్ఞానమునకు అందనంత ఎత్తులో ఉన్నదే దేవుని ప్రేమ. అరణ్యమునకు కొనిపోయి అక్కడ ప్రేమగా మాట్లాడి అక్కడ నుండి దానిని తోడుకుని వచ్చి ద్రాక్ష చెట్టునిస్తాను. ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. ప్రియమిత్రులారా, నీవు ఊహించనటువంటి ఉన్నతమైన ప్రేమ చేత దేవుడు ఆకర్షించి నీ శ్రమనంతటినీ కూడా నిరీక్షణ ద్వారంగా మార్చేస్తాను అంటూ ఉన్నాడు. ఇదంతా మన భక్తిని బట్టో నీతిని బట్టో కాదు, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టే. ప్రియమిత్రులారా, దేవుని ప్రేమను గ్రహించి ఆ ప్రేమమూర్తి ప్రేమ కౌగిలిలో ఒదిగిపోదాం, ఆయనకు లోబడి జీవిందాం. అట్టి ధన్యత దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.